రాత్రికి రాత్రే కీలక ఉద్యోగులను అయితే బదిలీలు చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో సీనియర్ పోలీస్ అధికారులు సహా పలువురు ఐపీఎస్ అధికారులకు స్థానచలనం కలిగింది. నూతన డీజీపీగా బత్తుల శివధర్ రెడ్డిని నియమించారు. అనంతరం అర్ధరాత్రి వరకు ఈ బదిలీలపై కసరత్తు జరిగింది. ఈ క్రమంలో భారీగా బదిలీలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. శాంతి భద్రతల పరంగా కీలకమైన హైదరాబాద్ నగర కొత్వాలుగా ఉన్న సివి ఆనంద్ను హోంశాఖ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. ఆ స్థానంలో విసి సజ్జనార్కు బాధ్యతలు అప్పగించింది. ఆ స్థానాన్ని పలువురు ఐపీఎస్లు ఆశించిన ప్రభుత్వం అక్కడ సజ్జనార్ వైపే మొగ్గు చూపింది. మరో కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్టును 1997లో బ్యాచ్ అధికారి విజయ్ కుమార్ని ఎంపిక చేసింది. ఇప్పటి వరకు అవినీతి నిరోధక శాఖ ఏజీగా ఉన్న ఆయన వివిధ కీలక కేసులను అయితే పర్యవేక్షించారు. ఇప్పటి వరకు హోంశాఖ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన రవి గుప్తాకు central for good governance executive vice chairman బాధ్యతలు ఇప్పించారు. ఈ ఏడాది డిసెంబర్లో పదవి విరమణ చేయనున్న ఆయనను డైరెక్టర్ జనరల్ హోదాలో అక్కడైతే నియమించిందనమాట. సో అలా ఒకటి కాదు రెండు కాదు, మీరు ఇక్కడ చూడొచ్చు. మరికొందరు ఐపీఎస్లకు అయితే స్థానచలనం ఇలా జరిగింది. వారి పేరు, వారు ప్రస్తుతం ఏ స్థానంలో ఉన్నారు, వారిని ఏ స్థానానికి బదిలీ చేశారు అనేది అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి. సో ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.